పెసర్లంక గ్రామ
పెసర్లంకలో 212 కుటుంబాలకు దుస్తుల పంపిణీ.
వరద ముంపు గురయ్యారు, వాళ్ళు బాగా పడ్డారని మన వెంకటేశ్వర మాస్టర్ గారు మాకు సార్ బాగా
భట్టిప్రోలు మండలం పెసర్లంక దళితవాడలో ఒంగోలు సిఎస్ఆర్ శర్మ కాలేజీ 1987-90 సైన్స్ విద్యార్థులు సుమారు 212 కుటుంబాలకు వరద బాధిత సహాయంగా 2 దుప్పట్లు, ఒక టవల్ మరియు పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు.
సార్ చెప్పడంతోనే మేమందరం కూడా, మేమే కాదు మేము మంది స్టూడెంట్స్, మా సంవత్సరంలో డిగ్రీ చదివాము ఒంగోలు శర్మ కాలేజీలో.
ఈ కార్యక్రమానికి కృష్ణకుమార్, ASO DEO office Ongole మరియు వారి మిత్ర బృందం పాల్గొన్నారు.
మేమందరం 100 మంది కూడా మాట అనుకొని ఇవన్నీ కూడా ఏర్పాటు చేసాము. ఈరోజు తీసుకుని వద్దామంటే యాక్చువల్గా రేపు తెద్దామంటే లేదు, శనివారం తీసుకొద్దాం
ఈ కార్యక్రమాన్ని పెసర్లంక హైస్కూల్ నందు ఇంగ్లీష్ టీచర్గా పనిచేయుచున్న వి వెంకటేశ్వరరావు ఆర్గనైజేషన్ చేశారు.
ఇవన్నీ తెచ్చినవన్నీ కూడా ప్రేమతో తీసుకోండి.
మరియు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్పంచ్ వేములపల్లి వెంకటేశ్వరరావు హాజరయ్యారు.
వీటి వల్ల మీకు జరిగిన నష్టం ఇవ్వకపోవచ్చు, కానీ కొంతవరకు మీకు ఇవి సహాయపడతాయనే ఉద్దేశంతో తీసుకొని వచ్చామండి. ఈ తీసుకురావడానికి మీ పేర్లు కానీ, ఈ అడ్రస్ కానీ, ఇదంతా ఎలా చేయాలో వెంకటేశ్వర మాస్టర్ గారు మొత్తాన్ని మాకు గైడ్ చేశారు. దాదాపు 10 రోజుల నుంచి మేము సార్తో టచ్లో ఉండి ఎక్కడ కావాలి, మేము ఆ ప్లేస్ చెప్పమని చెప్పాము. ఇక్కడ మీకు హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాం, ఏదో ప్లేస్ చెప్పమంటే ఇక్కడ ఈ పెసర్లంక గ్రామంలో ఇక్కడ బాగా ఇబ్బంది పడున్నారు. చూపిస్తున్నారు వచ్చేటప్పుడు ఎంతవరకు అది ఎంత హైట్కి వాటర్ ఎన్ని రోజులు మునిగిపోయింది, మీరు ఎంత ఇబ్బంది పడ్డారు ఏంటనేది చూస్తే నిజంగా మాకు చాలా బాధేసిందండి. వచ్చేటప్పుడు రెండు చూస్తుంటే అంత మునిగిపోయిన క్రమంలో మీరు మళ్ళీ కొద్దిగా బయటకు ఇప్పుడిప్పుడే వస్తున్నారని చెప్పారు సారు. ప్రభుత్వం వారు ఇస్తున్నారు, ఓకే, నో ప్రాబ్లం. మా వంతుగా ఏదో కొద్దిగా మీకు సహాయం చేద్దాం వచ్చాము. మేము ఇచ్చేది కొద్దిగా ప్రేమతో మీరు తీసుకోండి దయచేసి.
మీరందరూ ఇక్కడే ఉన్నారమ్మా? వరదలు వచ్చినప్పుడు ఇక్కడే ఉన్నారా? ఇళ్ల మీద ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి అసలు ఈ ప్రాంతం తెలియదు. ఈ వచ్చినప్పుడు ఇక్కడ కృష్ణా నదిలో గ్రామాలు ఉంటాయని కానీ లంకని ఇక్కడ ఇవన్నీ తెలియదు అనమాట. చూసుకుంటా వస్తున్నారు వాళ్ళు. వస్తున్న చెబుతున్నా, నేను రోజు ఇటు నుంచే వస్తూ మా ఊరు కేరళ లాగా ఉంటది, స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చక్కగా బాగుంటదని చెబుతూ ఉన్నాను. వచ్చిన ఈ వరదకు వచ్చిన ఫోటోలన్నీ పెడితే పాపం వాళ్ళంతా చాలా బాధపడి ఏదో ఒక సాయం చేద్దాం, మనకు తోచింది ఎంతో కొంత హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మరి వాళ్ళందరూ.
పెసర్లంక గ్రామ ఎవరైతే ఇటీవల వచ్చిన వరదకి వరద ముంపు గురయ్యారో వాళ్ళు బాగా ఇబ్బంది పడ్డారని తెలియదు. మన వెంకటేశ్వర మాస్టర్ గారు మాకు సార్ బాగా తెలుసు. మేము సార్తో కలిసి బీడీ చదివాము. సార్ చెప్పడంతోనే మేమందరం కూడా, మేమే కాదు మొత్తం మేము 100 మంది స్టూడెంట్స్ మొత్తం మా సంవత్సరంలో డిగ్రీ చదివాము ఒంగోలు శర్మ కాలేజీలో. మేమందరం 100 మంది కూడా మాట అనుకొని ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాము మీకోసం. ఈరోజు తీసుకుని వద్దామంటే యాక్చువల్గా రేపు తెద్దామంటే లేదు, శనివారం తెస్తాం, ఈరోజు చెప్పాము. ఇవన్నీ తెచ్చినవన్నీ కూడా ప్రేమతో తీసుకోండి. అంటే వీటి వల్ల మీకు జరిగిన నష్టం పూర్వపోవచ్చు, కానీ కొంతవరకు మీకు ఇవి సహాయపడతాయనే ఉద్దేశంతో తీసుకొని వచ్చామండి. ఈ తీసుకురావడానికి మీ పేర్లు కానీ, ఈ అడ్రస్ కానీ, ఇదంతా ఎలా చేయాలో వెంకటేశ్వర మాస్టర్ గారు మొత్తాన్ని మాకు గైడ్ చేశారు. దాదాపు 10 రోజుల నుంచి మేము సార్తో టచ్లో ఉండి ఎక్కడ కావాలి మేము ఆ ప్లేస్ చెప్పమని చెప్పాము. అంటే మేము హెల్ప్ చేద్దాం అనుకుంటున్నామంటే ప్లేస్ చెప్పమంటే ఇక్కడ ఈ పెసర్లగంట గ్రామంలో ఇక్కడ బాగా ఇబ్బంది పడున్నారు. చూపిస్తున్నారు వచ్చేటప్పుడు ఎంతవరకు అది ఎంత హైట్కి వాటరు ఇన్ని రోజులు ఉండిపోయింది, మీరు ఎంత ఇబ్బంది పడ్డారు ఏంటనేది చూస్తే నిజంగా మాకు చాలా బాధేసిందండి. వచ్చేటప్పుడు రోడ్డు చూస్తుంటే అంత మునిగిపోయిన క్రమంలో మీరు మళ్ళీ కొద్దిగా బయటికి ఇప్పుడిప్పుడే వస్తున్నారని చెప్పారు సారు. ప్రభుత్వం వారు ఇస్తున్నారు, ఓకే, నో ప్రాబ్లం. మా వంతుగా ఏదో కొద్దిగా మీకు సహాయం చేద్దాం వచ్చాము. మేము ఇచ్చేది కొద్దిగా ప్రేమతో మీరు తీసుకోండి దయచేసి. ఓకే.
మీరందరూ ఇక్కడే ఉన్నారమ్మా? వరదలు వచ్చినప్పుడు ఇక్కడే ఉన్నారా? ఇళ్ళ మీద ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి అసలు ఈ ప్రాంతం తెలియదు. ఈ వచ్చినప్పుడు ఇక్కడ కృష్ణా నదిలో గ్రామాలు ఉంటాయని కానీ లంకని ఇక్కడ ఇవన్నీ తెలియదు అనమాట. చూసుకుంటా వస్తున్నారు వాళ్ళు. వస్తున్న చెబుతున్నా, నేను రోజు ఇటు నుంచే వస్తూ మా ఊరు కేరళ లాగా ఉంటది, స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చక్కగా బాగుంటుందని చెబుతూ ఉన్నాను. వచ్చిన ఈ వరదకు వచ్చిన ఫోటోలన్నీ పెడితే పాపం వాళ్ళంతా చాలా బాధపడి ఏదో ఒక సాయం చేద్దాం, మనం తోచింది ఎంతో కొంత హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మరి వాళ్ళందరూ.
సార్ వాళ్ళ మిత్ర బృందం ఈ యొక్క సాయం చేయడానికి వచ్చినటువంటి మాస్టర్లకి అలాగే ఇతర డిపార్ట్మెంట్ల వారికి మా నమస్కారం. వాళ్ళు చేసే సాయం చిన్నదైనప్పటికీ అసలు ఆలోచనందుకు వచ్చినందుకు వాళ్ళకి చాలా కృతజ్ఞతలు. ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు వారి యొక్క సహకారం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం.